Common man voice మీ nandam. ఈరోజు మన వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా అన్ని పత్రికలు గత 4 రోజులుగా లడ్డు గురించి మహాపచారం జరిగిపోయింది, పవిత్రతకు పాతరేసేశారు, ఇట్లా రకరకాల పేర్లతో చాలా దారుణంగా నష్టం జరిగిపోయిందని చెప్పి పత్రికలన్నీ రాసుకొస్తున్నాయి. వాస్తవంగా కూడా జూలై 23వ తేదీనే ఈ రిపోర్ట్లు వచ్చినాయి. ఆ యానిమల్ ఫ్యాట్, అదేవిధంగా కూరగాయలకు సంబంధించిన నూనెలు ఇవన్నీ కూడా కలిసిపోయిండాయి దాంట్లో అని చెప్పి రిపోర్ట్ వచ్చిందని చెప్పేసి ఇప్పుడు చెప్పుకొస్తుంటారు. అంటే ఈ 2 నెలలుగా ఏం చేసినట్టు, వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు, ఎవరు ఈ నేరానికి పాల్పడినారు, ఆ కాలంలో వాళ్ళకి ఎవరు అనుమతులు ఇచ్చారు అనే విషయాన్ని పరిగణనలోకి తీసుకోకుండా వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఆలస్యం చేసి దీన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఖచ్చితంగా 100కి 100 రూపాయలు కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కేసులు నమోదు చేయలేదు. ఒకటి, 23వ తేదీ నుండి జూలై 23వ తేదీ నుండి ఈ రోజు వరకు 2 నెలలు ఆలస్యం చేయడం ఇంకొకటి. ఆ తర్వాత నేరుగా 100 రోజుల పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నేరుగా ముఖ్యమంత్రి ఈ విషయాన్ని మాట్లాడడం మరొకటి. పోనీ ఈ 4-5 రోజులుగా కేసు నమోదు చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు ఏమైనా చేశారా? అప్పుడు ఎవరెవరు అనుమతులు ఇచ్చినారు ఏమనేది నేరుగా రికార్డులలో ఉన్నాయి కదా, ఎందుకు ఇంతసేపు ఆలస్యం చేయడం, దీన్ని రాజకీయం చేయడానికి ఎందుకు ప్రయత్నం చేయాలి అనేది అనేక ప్రశ్నలు ముందుకు వస్తున్నాయి. నిజంగానే అపచారం జరిగింది, పవిత్రతకి లోటు జరిగిందని భావించిన తర్వాత ఇప్పటికీ ఎందుకు ఆలోచన చేయాలి? పోనీ దీని మీద ఒక కమిటీ వేసి, చాలా మంది అడుగుతున్నారు ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేయండి అని, అదేవిధంగా సిబిసిఐడి విచారణ జరిపించండి అని, లేకపోతే జడ్జిల ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేయండి అని అడుగుతున్నారు. అయినా ఇప్పటికీ అటువంటి ఆచరణాత్మకమైన చర్యలు ఏమీ ప్రారంభించలేదు. ఆచరణాత్మకమైన చర్యలు కాకుండా ఒకరి మీద ఒకరు ఎత్తిపోసుకోవడం, తిట్టుకోవడం, ఆరోపణలు చేసుకోవడం చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి ఏమో ఎవరైతే దోషులో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, దీని మీద కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి ఆ సుప్రీంకోర్టుకి అదేవిధంగా రాష్ట్రపతి గారికి ఫిర్యాదులు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం అటువంటి చర్యలు ప్రారంభించినట్టుగా కనపడటం లేదు. చాలా సీరియస్ గా మాత్రం ఉప ముఖ్యమంత్రి గారు దీక్షల్లోకి వెళ్ళిపోతున్నాను అని చెప్పి 11 రోజులు పోయి కూర్చోవడానికి సిద్ధమైపోయినారు. అదేవిధంగా చాలా తీవ్రంగా ఉంటుంది, కఠినంగా ఉంటుంది చర్యలు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పుకొస్తున్నారు. మొత్తం ఆలయాన్ని శుభ్రపరచండి అంటూ కొత్త కొత్త పదాలు వాడి ప్రజల్ని దారి మళ్లించడానికి చేసే ప్రయత్నంగా కనబడుతుంది. ఈరోజు ప్రధానంగా చాలా సమస్యలు రాష్ట్రంలో కొట్టుమిట్టాడుతూ ఆ పరిష్కరించలేని స్థితిలో ఉండగా ఈ సమస్య ప్రధానమైనట్టు ముందుకు తెచ్చేస్తున్నారు. అందుకే మన కామన్ మ్యాన్ వాయిస్ ఈ నిరసన గళం ఇది. ఎందుకంటే ప్రజా సమస్యలను వదిలేసి అసలు ఈ సమస్యకి పరిష్కారం దిశగా ప్రయత్నాలు చేయకుండా మాటలతోనే కాలయాపన చేస్తూ 2 నెలలు రావడం, ఇప్పటి వరకు ఎటువంటి కేసులు నమోదు చేయకుండా మొత్తం ప్రజల ఆలోచన విధానాన్ని తప్పుదారి పట్టించే విధంగా ఉంది. ప్రధానంగా మద్యం పాలసీ విషయం కానీ, వరదల సంబంధించి సహాయ కార్యక్రమాలు చేయడంలో విషయంలో కానీ, సహాయ కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు కష్టపడినారు, అది ఎవరు కాదనలేని సత్యం. అదే సందర్భంలో పారిశ్రామిక వాడల్లో ఇప్పటికీ వాళ్ళకి సహాయ కార్యక్రమాలు అందలేదని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. చాలా మూల ప్రాంతాల్లో ఉన్న వరద బాధితులకు మంచి సహకారం అందలేదు. రైతులకు సంబంధించి సహకారం ఇక మీదట అందిస్తామని చెప్పి చెప్తున్నారు. ఎకరాకి 25,000 వాళ్ళు అడుగుతున్నారు, అయితే వీళ్ళు హెక్టార్కి 25,000 అని చెప్తున్నారు. ఇప్పటికీ ఆ తల్లికి వందనం సంబంధించి దిశానిర్దేశం లేదు. అదేవిధంగా బిడ్డలు కాలేజీల్లో చదువుకుంటున్న బిడ్డలకి వాళ్ళకి సహకారం గత ప్రభుత్వాలు అందిస్తూ వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో అందించారు. ఇప్పుడు ఆ విషయమే ప్రస్తావనకు లేదు. చాలా ఇబ్బందుల్లో ఉందని చెప్పి చెప్పకరావడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు దారి మళ్లించడానికి లడ్డు ఒకటి దొరికిపోయింది. ప్రజల ఆలోచన విధానాన్ని దారి మళ్లించడానికి శాస్త్రీయంగా ఆలోచించి శాస్త్రీయంగా చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. అటువంటి చర్యలు లేకుండా అన్ని పత్రికలు దాదాపు ఈ రోజు అదే వార్తల్ని ప్రస్తావన చేస్తూ వస్తుంది. ఇది ఆంధ్రజ్యోతి పత్రిక అరాచకానికి ఆది అంతం జగనే అంటూ చెప్పారు. ఓకే, అయితే చర్యలు ఏమిటి అనేది పెద్ద ప్రశ్న. ఏడు కొండల వాడ క్షమించు అంటూ మన ఉప ముఖ్యమంత్రి దీక్ష తర్వాతే దేవుని దర్శనానికి వస్తానని చెప్పి డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు చెప్పడం మనకు కనబడుతుంది. ప్రాయశ్చిత్త దీక్ష అంట. ప్రాయశ్చిత్త దీక్ష ఎట్టొస్తుంది? దాని మీద చర్యలు తీసుకోవడం ద్వారా, వాళ్ళని జైల్లో పెట్టడం ద్వారా, లేకపోతే ఆ విషయాన్ని నిగ్గు తేల్చడం ద్వారా ప్రాయశ్చిత్తం ఏర్పడుతుంది. కానీ పోయి నిరాహార దీక్షలో లేకపోతే దీక్షలో కూర్చుంటే రాదు.
చరిత్రహీనుల్లా మిగిలిపోయేలా శిక్షిస్తాం చెప్తూనే ఉన్నారు. ఓకే, ఫస్ట్ చర్యలు మొదలు పెట్టండి. శ్రీవారి ఆలయ శుద్ధిపై ఏం చేద్దాం అంటూ సంప్రోక్షణ మహాశాంతి యాగమా, ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని రోజుల్లో ఆగమ సలహా మండలి భేటీతో నిర్ణయం, నివేదిక కోరిన టీటీడీ మంత్రులు అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. ఇది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, పారిశ్రామిక రంగానికి స్కిల్ ఫోర్స్ అందిస్తాం, 5 ఏళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగ కల్పన కల్పిస్తామని మన మంత్రి లోకేష్ గారు చెప్పకరావడం కనబడుతుంది. ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతిశీ గారు ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపు ముగ్గురు మహిళా ముఖ్యమంత్రులు ఢిల్లీ పీఠాన్ని ఎక్కారు. అతిశీ గారు మూడో ముఖ్యమంత్రిగా మనకి కనబడుతున్నారు. అదేవిధంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపేందుకు చొరవ చూపండి అని చెప్పి బైడెన్ గారు అమెరికా అధ్యక్షులు మనం మోడీ గారిని కోరిన ఫోటో షేక్ హ్యాండ్ తో పాటు ఫోటో వేయడం జరిగింది. మనం ముందే మాట్లాడుకున్నట్టు చూడండి, చిన్న పరిశ్రమలు చిన్న భిన్నం, నిండా ముంచిన వరద, సమస్యాత్మకంగా యంత్రాలు, మరమ్మతులు, ముడి సరుకుల కొనుగోలు, బీమా క్లెయిములు, బ్యాంకు రుణాలు, ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూపులు. ఇప్పటికీ బీమా క్లెయిములు కూడా వాళ్ళకి రాలేదంట. కానీ సరైన సహకారం అందకపోతే పారిశ్రామిక రంగం చాలా సీరియస్ గా ఇబ్బంది పడిపోతుందని మాత్రం అర్థమవుతుంది. ఈరోజు విజయవాడలో ఏచూరి సంతాప సభ జరుగుతుందని చెప్పి తెలిపి ఉన్నారు. టీటీడీలో అవినీతి అక్రమాలపై విచారణ, సిపిఎం రాష్ట్ర కమిటీ డిమాండ్. అదే విషయమే ఇంతకుముందు నేను మాట్లాడుతూ వచ్చాను కదా. ప్రధానంగా ఈరోజు 2 నెలలకు పైన అయిపోతుంది, దానిపైన విచారణ ఎటువంటి విచారణ చేపట్టలేదు. ఆ విషయాన్ని వెంటనే విచారణ చేపట్టి దోషుల మీద శిక్షలు విధించండి అని చెప్తూ టీటీడీ సిపిఎం రాష్ట్ర కమిటీ కార్యదర్శి శ్రీనివాసరావు గారు చెప్పుకురావడం మనకు కనబడుతుంది. అదేవిధంగా పాఠ్యాంశంగా గురజాడ జీవితం 162వ జయంతోత్సవంలో మంత్రి శ్రీనివాస్ గారు చెప్పారు. గురజాడ అప్పారావు గారి ఆ పాఠ్యాంశాన్ని చేర్చబోతున్నారు. అది ముందే చూసాం కదా, అతిషి గారి ప్రమాణ స్వీకారం. శ్రీలంక ఎన్నికల్లో 75% పోలింగ్ అయిందంట. ఇది ప్రధానంగా ఈ సాక్షి వాళ్ళు ఇవ్వడం, ప్రజాశక్తి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ధరాగతం, నిత్యావసర ధరలు పై పైకి, ప్రతి వస్తువు కూడా చాలా సీరియస్ గా రెండింతలు అయిపోతుంది. దీంతో జీతాలేం పెరగడం లేదు, ధరలేమో విపరీతంగా పెరుగుతున్నాయి. దీని ఫలితం చాలా సీరియస్ గా ఉంటుంది. దీనిపైన ధరల నియంత్రణ మీద దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ పత్రిక మూలకంగా ప్రజలు డిమాండ్ చేయడం కనబడుతుంది. రామలక్ష్మి ఆర్యాపురం మహేంద్రవరం, వి రాజేష్ సుబ్బారావుపేట రాజమహేంద్రవరం. ఈ ప్రజలందరూ కూడా మన ప్రజాశక్తి వాళ్ళతో మాట్లాడినట్టుండది. వాళ్ళు ఈ విషయాన్ని వెంటనే కంట్రోల్లో పెట్టండి ధరల్ని, నెలవారీ బడ్జెట్ మాకు బాగా సీరియస్ గా పెరిగిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. వైమానిక దళ అధిపతిగా అమర్ప్రీత్ సింగ్ ని నియమించినారంట. సాక్షి పత్రిక కూడా ఈ వార్తలనే ప్రాధాన్యత ఇచ్చింది. దురుద్దేశంతోనే మహాపచారం, వాడని నెయ్యి, తయారు కాని లడ్డు, సీఎం చంద్రబాబు దుర్మార్గ రాజకీయం జరిగినట్లుగా దుష్ప్రచారం చేస్తూ ఆ దేవదేవునికి అప్రతిష్ట పాలు కుతంత్రం. వాస్తవంగా ఏమంటే దాదాపు 10 అంటే ట్రక్కుల్లో వచ్చిందంట నెయ్యి. అయితే అది చెకప్ పంపించారు. పంపించిన తర్వాత 4 వాటిలో బాగలేదు నెయ్యి, కల్తీ జరిగిందని చెప్పి తెలిసింది. మొత్తం పంపిస్తే 4 వ్యాగన్లలో ఉండేటివి ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పి తేలింది. అది ఆపేశారు. దాన్ని ఆపేసిన తర్వాత 6 మాత్రమే, 6 క్యాన్లు అంటే వ్యాగన్లు మాత్రమే వాడినారు. దాన్ని ఆపిన తర్వాత కూడా ఇప్పుడు వాస్తవంగా ఏమంటే మినిమం ఈరోజు 800 రూపాయలు, 700 రూపాయల నుండి 800 నాణ్యమైన నెయ్యి కావాలంటే కొనాలంటే అంత అవుతుంది మార్కెట్ రేటు. సరే తగ్గితే ఓహో అంటే 500 రూపాయలకు తగ్గుతుంది. అయితే కకృతికి పాల్పడి ఇంకా తగ్గాలి ఇంకా తగ్గాలని చెప్పి రివర్స్ టెండరింగ్ చేసి దాదాపు 400, 350, 400కి నెయ్యి వచ్చేటట్టుగా బేరం కుదుర్చుకున్నారు. దీంతో నాణ్యత తగ్గకుండా ఎట్టా ఉంటుంది? రేటు తగ్గే కొద్దీ నాణ్యత తగ్గుతుంది. కాబట్టి నాణ్యత తగ్గిన నెయ్యి చెన్నైకి సంబంధించిన ఒక సంస్థ ఇచ్చిందని తెలిసింది. అందుకోసం 4 వ్యాగన్లు ఆపేశారు. బాగుండే నెయ్యిని మాత్రం వాడుకున్నారు. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమంటే వాడని నెయ్యి గురించి ఇంత అపచారం జరిగిపోయిందని చెప్పి లడాయి చేస్తున్నారు రాష్ట్రం అంతా, దేశమంతా. కాబట్టి దీని మీద వెంటనే ఏం జరిగింది, వాడినారా వాడలేదా? సరే వాడినారు వాడలేదు. తర్వాత అది ఎవరు ఒప్పుకున్నారో శ్యామలరావు గారు మన టీటీడీఓ గారే ఈ విషయం చెప్పినట్టుగా ఒక ఇంగ్లీష్ పత్రిక రాసింది. అది మనం చూడొచ్చు నేరుగా. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి ఉంది. కాబట్టి జరిగిన దాన్ని జరగని దాన్ని జరిగినట్టుగా అవసరం లేని దాన్ని ఈరోజు ప్రజలకి చాలా పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేస్తూ కాలయాపన చేస్తూ దారి మళ్లిస్తూ వ్యవహారం చేస్తాడనేది బాగా అర్థమవుతోంది. కాబట్టి వెంటనే ఈ సమస్యని ఇక్కడికి ఆపి వాళ్ళ మీద ఎవరైతే నేరం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూ పాలన విషయాల మీద దృష్టి పెట్టాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ కోరుతుంది. ఆ కంతిరీగల దాడిలో ఇద్దరు వృద్ధులు మృతి అయినారంట, చనిపోయినారంట.
ఎకసెకాలాడితే అడ్డంగా నరుకుతా అంటూ నెల్లూరు జిల్లా కావలి టీడీపీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తమ పార్టీ నేతలనే నరుకుతానంటూ హెచ్చరించాడు. కొత్త టీడీపీ నాయకులు మంత్రి లోకేష్ నాపై ఫిర్యాదు చేశారు. ఎకసెకాలాడితే అడ్డంగా నరుకుతా అని నేను నరకడానికి సిద్ధం అంటూ బెదిరించారు. తర్వాత దళిత వైద్యుడి మీద జనసేన ఎమ్మెల్యే దాడి చేశారంట. భూతు పురాణం, ముఖంపై పిడిగుద్దులు, మెడికోల ఆట స్థలంలో ఎమ్మెల్యే నానాజీ అనుచరుల వీరంగం, వారికి మద్దతుగా కాకినాడ ఆర్ఎంసి గ్రౌండ్కు వచ్చిన ఎమ్మెల్యే, ఫోరెన్సిక్ హెచ్ఓడి డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దాడి, చంపేస్తానని హెచ్చరిక. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులంట. రైతు దంపతుల ఆత్మహత్య. జగన్ పాలనలో జిఎస్డిపి పరుగులు. గత 5 ఏళ్లలో నికర జిఎస్డిపి 5 లక్షల కోట్లు పెరుగుదలంట. ఇదే చంద్రబాబు గత 5 ఏళ్ల పాలనలో నికర జిఎస్డిపి 3.77 లక్షల కోట్లు మాత్రమే. అంటే 3.77 లక్షల కోట్లు అప్పుడు, ఇప్పుడు జగన్ పాలనలో 5 లక్షల కోట్లు అని చెప్పి జిఎస్డిపి అని చెప్పుకొచ్చారు. అది ప్రభుత్వం అధికారికంగా ప్రకటిస్తే నిజమవుతుంది. జగన్ పత్రికలో రాస్తే నిజమని చెప్పరు కదా. ఇది ప్రధానమైన వార్తలుగా ఈరోజు ఉంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.